ఈ భూమి మీద యేసయ్యను నమ్మి మోసపోయిన వారు ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒకసారి ఆలోచించండి, మీ జీవితాలలో మీ అనుభవాల ద్వారా ఒక్కసారి ఆలోచించండి. యేసయ్యను నమ్ముకొని మోసపోయిన వారు ఎవరైనా ఉన్నారా? యేసయ్యను నమ్ముకొని కూడా వారి జీవితాలలో అద్భుతాలు చూడకుండా ఎవరైనా ఉన్నారా? గత చరిత్రలో కానీ, లేక దేవుని యొక్క భక్తులు అయినటువంటి వారు, దేవుని నమ్ముకొని మోసపోయినటువంటి వారు, బాధపడినటువంటి వారు, ఇబ్బంది పడినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఆబ్వియస్లీ దీనికి ఆన్సర్ ఎవరైనా చెప్పగలరు, ఎవ్వరు లేరు. ఎవ్వరు కూడా మోసపోయిన వారు లేరు. నీతిమంతుడైన యోసేపు దేవుని నమ్ముకొని ఉన్నారు. బానిసగా బ్రతికినటువంటి అతనిని దేవుడు ప్రధానమంత్రిగా చేసి ఉన్నారు. మరి గొర్రెలు కాచుకునే దావీదు గారిని దేవుడు చూసి ఉన్నారు. అతనిని ఒక రాజుగా చేశారు, ప్రధానమంత్రిగా చేసి ఉన్నారు. మరి ఇంతమందిని దేవుని నమ్ముకున్నటువంటి వారిని దేవుడు ఎంతగానో హెచ్చించాడే తప్ప దేవుడు ఎక్కడ ఎవరిని కూడా కింద పడేయలేదు, ఎవరిని కూడా త్రోసివేయలేదు. దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడే తప్ప దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడండి. ఈ మాటలు వింటున్నటువంటి మీలో దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని మీలో ఎవరైనా ఉంటే వారికి నేనిచ్చే సమాధానము, దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ అవిశ్వాసము వలన మాత్రమే నీ జీవితంలో కార్యాలు చూడట్లేదు తప్ప నీ జీవితంలో సంపూర్తిగా దేవుని మీద నీవు ఆధారపడితే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి ఆయన ముందుకొస్తారు. వెనుకడుగు మాత్రం దేవుడు ఎప్పుడు కూడా వేయడు. ఎందుకంటే దేవుడు రోషం గల దేవుడు. ఆయనను ఆశ్రయించిన ఎవరిని కూడా ఆయన వట్టి చేతులతో వదిలిపెట్టే దేవుడు కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు న్యాయం చేస్తారు. ఎక్కడ కూడా చిన్న చిన్న ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఉన్నా సరే అవి ఎలా తీసివేసేయాలో, అది ఎక్కడి నుండి తీసివేయాలో దేవునికి సమస్తము తెలుసు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మెండైన నిండైన ఆశీర్వాదాలు సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు. నిత్యము ఆయన ప్రేమ దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు నిత్యము ఆయన ప్రేమను నిత్యము ధారాళముగా ధారాళముగా అనుగ్రహిస్తూనే ఉంటారు. ప్రతి క్షణము తన రెక్కల నీడలో ఆయన కప్పుతూనే ఉంటారు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఇంకను ఏ అవిశ్వాసం ఉందో అవిశ్వాసాన్ని పక్కన పెట్టి దేవుని మీద పూర్తిగా నమ్మిక ఉంచి దేవుని విశ్వసించి దేవుని ఎడల మీ యొక్క ప్రేమను చూపించి ఉన్నప్పుడు దేవుడు మీ జీవితాలలో కూడా నూతన ద్వారాలు తెరిచి భక్తుల జీవితాల్లో చేసినటువంటి అద్భుతాలు, భక్తుల జీవితాల్లో చేసినటువంటి మేలులు మీ జీవితాల్లో కూడా దేవుడు సమృద్ధిగా నింపుతారు. హల్లెలూయా. అందరికీ వందనాలు.